కీర్తనలు తొమ్మిదవ అధ్యాయము నా పూర్ణ హృదయముతో నేను యహోవాను స్థుతించదను యహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించదను మహోన్నతుడా నేను నిన్ను కూర్చి సంతోషించి హర్షించుచున్నాను నీ నామమును కీర్తించదను నీవు నా పక్షమున వ్యాధ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువుల వెనుకకు మల్లుదురు నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు నీవు అన్యజన్లను గద్దించి ఉన్నావు దుష్టులను నశింపజేసి ఉన్నావు వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపు పెట్టి ఉన్నావు శత్రువుల నశించిరే వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమై నువ్వు నీవు పెళ్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించాను యహోవ శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు యహోవ నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను మహాదుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును యహోవా నిన్ను వారిని నీవు విడిచిపెట్టువాడువు కావు కావున నీ నామేరిగిన వారు నిన్ను నమ్ముకొందురు సియోను వాసి అయిన యహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజల్లో ప్రచురము చేయుడి ఆయన రక్తపరాధమును కూర్చి విచారము చేయుచున్నప్పుడు వారిని జ్ఞాపకము చేసుకొనును వారి మొర్రను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సియోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించునట్లు యహోవా నన్ను కరుణించ మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలుగజేయు బాధను చూడుము తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నవి యహువా ప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చియున్నాడు దుష్టులు తాము చేసుకున్న దానిలో చిక్కియున్నారు దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాలమునకు దిగిపోవుదురు దరిద్రులు నిత్యము మరవబడరు బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నిటికీ నశించదు ఎహువా లెమ్ము నరులు గాక మీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక ఎహువా వారిని భయపెట్టుము తాము నరమాతృలమని జనులు గాక